Narasaraopet Eshwar Mahal cinema hall దగ్గర ప్రధాన రహదారిలో రోడ్డుకు మధ్యలో భూమి కుంగిపోయి పెద్ద గోయి ఏర్పడింది. ఆ గోయి పూడ్చాలంటూ ఈరోజు నరసరావుపేట ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి tdp మద్దతుగా వచ్చింది. ఈ సందర్భంగా ఎంఐఎం పార్టీ నాయకులు మస్తాన్ వలి మాట్లాడుతూ ఆ రహదారిలో నిత్యం వేలాది వాహనాలు వస్తూ ఉంటాయి. ఆ నిత్యం ఆ రహదారి వెంటనే జిల్లా అధికారులు కూడా వస్తుంటారు. అతిపెద్ద గొయ్యి అధికారులకు కనపడకపోవడం శోచనీయమని అన్నారు. ఆ గోతిలో ఎవరైనా ప్రమాదవశాత్తు పడితే ప్రాణాలు పోవడం ఖాయమని ఆవేదన వ్యక్తపరిచారు. ప్రాణాలు పోతే అధికారులు తిరిగి ప్రాణాలు తెస్తారా అని ప్రశ్నించారు. అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని తెలిపారు. ఆ గోయిని వెంటనే పూడ్చాలని డిమాండ్ చేశారు.
నర్సాపేట పట్టణం చిలుకలూరుపేట రోడ్లో ఈశ్వర్ మహల్ సినిమా హాల్ దగ్గర ప్రధాన రహదారి మీద నిత్యం వేలాది వాహనాలు తిరిగేటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించినటువంటి గుంత, దాంట్లో ఒక పెద్ద గుంత ఏర్పడి ప్రజలకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. దీన్ని అధికారుల పూడ్చలేకపోవటం అనేది, చిన్న గుంతను కూడా పూడ్చలేకపోవటం అనేది సిగ్గుచేటు. కారణం ఏంటంటే ఇంత పెద్ద గుంత పడ్డా ప్రభుత్వ అధికారులలో చలనం లేకపోవటం చాలా దురదృష్టకరం. ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగి ఎవరైనా ఇబ్బందులు పాలై ప్రాణాలు పోతే ఆ ప్రాణాలు ఎవరు తీసుకొస్తారని కూడా మేము అడుగుతున్నాం ప్రజా సంఘాలుగా. ఈ విలువైన ప్రాణాలు ఈ గుంతల వల్ల ఏమన్నా జరిగితే అధికారుల నిర్లక్ష్యానికి బలైపోతున్నటువంటి కుటుంబాలు ఎవరికన్నా దెబ్బలు తగిలితే ఎవరు దాని బాధ్యత వహిస్తారు? ఇది కూడా పూడ్చలేని మీ అసమర్థత పాలన ఎంతవరకు న్యాయమని మేము అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులు నిత్యం ఇటు తిరుగుతూ ఉంటారు. జిల్లా కలెక్టర్ గారితో సహా ఇటు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకు కూడా కనపడకపోవడం అనేది శోచనీయం. నిత్యం ప్రభుత్వానికి సంబంధించిన వాహనదారుల దగ్గర ముక్కుపిండి రహదారులకు రోడ్ ట్యాక్స్ కట్టించుకుంటున్న అధికారులు ప్రభుత్వం నుంచి నిధులు సమకూర్చలేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఈ గుంతను వెంటనే ప్రభుత్వ అధికారులు పూడ్చుకునే పక్షంలో ఇక్కడ నిరాహార దీక్ష కూర్చుంటామని గుంత దగ్గరే తెలియజేస్తున్నాం.
ఈ గుంతల వల్ల ప్రజల ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత వహిస్తారని కూడా అధికారులకు మేము నిలదీస్తూ ఉన్నాం. అధికారులారా, మొద్దు నిద్ర వీడండి, లంచాల మనకు మాట మరవండి, ఇలాంటి గుంతలు ప్రమాదభరితమైన గుంతల్ని పూడ్చండి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నర్సాపేట ప్రధానంగా చిలుకలూరుపేట పోయే రహదారి ఈశ్వర్ మహల్ దగ్గరలో మెయిన్ రోడ్డు మీద ఒక పెద్ద గోయి పడింది. ఆ గోయి పూడ్చటానికి గత వారం నుంచి ప్రభుత్వ అధికారులకు తీరికలేకపోవటం అనేది చాలా దారుణమైన విషయం. ఈ గోయిలో ఎవరన్నా వాహనదారులు పడిపోతే పైకి పోవటమే తప్ప రెండు బెతుకు బట్ట కట్టే పని లేదు. ఒకవేళ విలువైన ప్రాణం పోతే దానికి బాధ్యత ఎవరు వహిస్తారని సందర్భంగా అడుగుతూ ఉన్నాం. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈ చిలుకలూరుపేట రోడ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థలు కుంగిపోయినటువంటి ఈ రోడ్డును పూడ్చలేకపోతున్నారు. మరి ముఖ్యంగా ఈ రోడ్డు మొత్తం కూడా గుంతల మయంతో, గుంతలతో వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రతిరోజు నిత్యం కూడా జిల్లా కలెక్టర్తో సహా ఉన్నతాధికారులు ఈ రోడ్డు గుండానే పోతూ ఉంటారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ గుంతలు, ఈ గొయ్యి అవ్వడపోవటం అనేది దౌర్భాగ్యమైన విషయం. ఇప్పటికైనా ఈ గుంతని వెంటనే పూడ్చి ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. మీరు గనక పూడ్చకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎంఐఎం, tdp మరియు ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని నర్సాపేట పట్టణంలో భిక్షాటన చేసి ఈ గుంతల్ని మేము పూడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.